నేటి సమాజంలో ఆడపిల్లలు అణిగి మణిగి ఉంటే అవసరం కోసం అని అంటున్నారు. పోనీ ధైర్యంగా ఉందామనుకుంటే బాబ్రే ఈ అమ్మాయికి పొగరు అంటున్నారు. సరేలే స్టైల్గా ఉందాంలే అనుకుంటే ఎవరి కోసం రెడీ అవుతుందో అని అంటారు. పోనీ ఎదిరిస్తే దీనికి పొగరు అంటున్నారు. కనీసం పోనీ కోపంగా ఉంటే దీనికి కొవ్వు అంటున్నారు. ఏంటో ఈ సమాజం. పోనీ ఆనందంగా ఉన్నామా అంటే దాన్ని ఊళ్ళో వాళ్ళందరూ ఆడిపోసుకుంటారు. ఇంకేంటి, ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఎవరికి ఏమైనా మనిషికి డబ్బు ఉంటే మాత్రం పైవన్నీ వదిలేసి వీళ్ళు గొప్పోళ్ళురా అని అంటున్నారు. అవునా కదా? ఆడపిల్ల ఎలా ఉన్నా తప్పే, ఏం చేసినా తప్పే, ఏం మాట్లాడినా తప్పే. కానీ ఆ ఆడపిల్ల నిజంగా పాడయ్యి నిజంగా పొగరుగా ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఒక్కళ్ళు కూడా ఒక్క మాట కూడా అనరు. కానీ ఎందుకు అదే కింద దిగజారిపోయి లో ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏది చేసినా తప్పే, వాళ్ళని మాత్రం ఆడిపోసుకోవడం మాత్రం జరుగుతుంది. కానీ ఈ డబ్బున్నోళ్ళు ఉన్నారు చూసారు, వాళ్ళకి మాత్రం డబ్బు ఉంది కదా బస్ వాళ్ళు ఏం చేసినా చెల్లిద్ది, వాళ్ళని మాత్రం ఒక్క మాట కూడా అనరు. ఇదేం ప్రపంచమో ఏంటో.